దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడి పైకి వచ్చే తుఫాన్లు అలానే వచ్చేసి ఎందుకు పైకి వస్తుంది అని అంటే పైన మనకు హిమాలయ ప్రాంతంలో ఏర్పడే వచ్చేసి మార్పుల వలన మనకు పైకి వెళ్ళే ట్రాక్స్ అనేవి ఉంటాయి. రెండు అల్పపీడనాలు పక్క పక్కనే ఉండడం వలన ఈశాన్య ఋతుపవనాల యొక్క తాకిడి అనేది బాగా మనకు బలంగా తెలుస్తుంది. అక్టోబర్ 22న మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల మీదుగా విస్తారంగా భారీ వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. రాష్ట్రంలో వచ్చేసి వర్షాలు అనేవి బాగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ అప్డేట్ అనేది ఎందుకు డిలే చేసినాను అంటే ట్రాక్లో వచ్చేసి అక్యురసీ అనేది సరిగ్గా లేదు. ప్రస్తుతానికి వచ్చేసి ఏంటంటే వెదర్ మోడల్స్ అన్నీ వచ్చేసి ఎక్కడెక్కడికో చూపిస్తుంది. ఒకటేమో వచ్చేసి ఒడిషా అని చూపిస్తుంది, ఇంకొకటేమో ఆంధ్రాలో ఉత్తర భాగం అని చూపిస్తుంది, ఇంకొకటి దక్షిణ భాగం అని చూపిస్తుంది, ఇంకొకటి వచ్చేసి తమిళనాడు అని చూపిస్తుంది. కానీ ఇప్పుడు క్లారిటీ అయితే మనకు వచ్చింది. ఆ క్లారిటీ ఏంటి, ఏ ఏ ప్రాంతాల మీదుగా అల్పపీడనం వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి వివరంగా మనం మాట్లాడుకుంటాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. రాగల రోజుల్లో వర్షాలు పడేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే 100% కనిపిస్తున్నాయండి. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా దగ్గరగానే అంటే మనకు ఏమంటే తమిళనాడు, శ్రీలంకని ఆనుకొని ఒక అల్పపీడన ప్రాంతం అయితే మనకు ప్రస్తుతానికైతే ఏర్పడేదానికి చాలా అనుకూలమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. మరో పక్కన ఏంటంటే మనకు అరేబియా సముద్రంలో కూడా మరో అల్పపీడనం ఉంది. సో రెండు అల్పపీడనాలు పక్క పక్కనే ఉండడం వలన ఈశాన్య ఋతుపవనాల యొక్క తాకిడి అనేది బాగా మనకు బలంగా తెలుస్తుంది. ఇక చూసినామంటే ఈ అల్పపీడనం ఒకటి, ఈ అల్పపీడనం ఒకటి, ఈశాన్య ఋతుపవనాలు బలంగా రాష్ట్రంలో ప్రవేశిస్తుంది. సో దీనివల్ల మనకేమవుతుందంటే నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో రాగల 24 గంటల్లో విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. తిరుపతి నగరం కావచ్చు, నెల్లూరు నగరం కావచ్చు, రెండు ప్లేసెస్లో మనకు బాగా వర్షాలు ఉంటుంది. ఎప్పుడైతే ఈ అల్పపీడనం వచ్చేసి తమిళనాడుకు దగ్గరగా వస్తుందో, నేను ఒక 4-5 రోజుల క్రితం చెప్పిన వీడియోలో చెప్పిన విధంగానే తమిళనాడు ప్రాంతానికి చాలా దగ్గరగా ఈ యొక్క అల్పపీడనం అనేది వస్తుంది, బలహీనంగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పాను. దాని తర్వాత ఏమైంది అంటే కథ ఏమైంది అంటే మోడల్స్ అన్నీ వచ్చేసి తుఫాన్లుగా చూపించింది. సో ఏమంటే చాలా రోజులుగా లాస్ట్ ఒక 2-3 డేస్గా ఏమైందంటే తుఫాన్లుగా చూపించింది. దానివలన చాలా మట్టుకు వీడియోస్ అన్ని చూస్తుంటే ఆన్లైన్లో నేను అన్ని తుఫాన్ వీడియోస్ చూస్తున్నాను, కానీ ఎక్కడ అల్పపీడనం వీడియోస్ చూడట్లేదు. సో ఒక్కసారి మనము యాక్చువల్గా అంటే నిజమైన వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు బంగాళాఖాతంలోని దక్షిణ భాగంలో ఒక అల్పపీడన ప్రాంతం అనేది ఏర్పడుతుంది. ఈ అల్పపీడన ప్రాంతం రాగల 24 గంటల్లో శ్రీలంక మీదుగా వెళ్ళి ఇలా పైకి వెళ్ళి ఉత్తర తమిళనాడులో తీరం దాటి ఇలా మనకు అరేబియా సముద్రం వైపుగా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ అంతటితో ఆగదు. అదే కాకుండా మనకు ఇలా కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే తమిళనాడు తీరంలోనే ఇట్లా మనకు పైకి వెళ్ళి కిందకి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తుంది. అంటే రెండు విధాలుగా మనకు ట్రాక్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఉత్తర భారతదేశంలో ఇంకా మనకు బలమైన అధిక పీడన ప్రాంతం ఏర్పడలేదు కాబట్టి ఋతుపవనాలు వచ్చేసి ఏమవుతుందంటే మనకు పైకి వెళ్లే సూచనలు కూడా కనిపిస్తుంది. అంటే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి బాగా విస్తరించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు అనాలిసిస్ అయిపోయింది కాబట్టి వెంటనే మనము వర్షాలు ఎక్కడెక్కడ పడతాయి అన్న దాని గురించి వెళ్ళిపోతాం. ప్రస్తుతానికి ట్రాక్ చూసినామంటే మనకు ఇక్కడ అల్పపీడన ప్రాంతం అనేది కొనసాగుతుంది, శ్రీలంకని ఆనుకొని కొనసాగుతుంది. అల్పపీడనం చుట్టూ ఉన్న మేఘాలు తీసుకుంటే నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ప్రస్తుతానికి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇప్పుడు నేను మధ్యాహ్న సమయంలో 20వ తారీఖున మధ్యాహ్న సమయంలో తీస్తున్నాను కాబట్టి మధ్యాహ్న సమయంలో ఉన్న ప్రస్తుత ఉపగ్రహ చిత్రం ఇది. ఇప్పుడు రాగల 24 గంటల్లో అంటే 20 అక్టోబర్ నుంచి 21 అక్టోబర్ వరకు, అంటే 21 అక్టోబర్ మధ్యాహ్నం వరకు, అంటే రేపు మధ్యాహ్నం వరకు వర్షాలు ఒక్కసారి గమనిస్తే మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా ఏంటంటే మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అంటే దక్షిణ ప్రకాశం జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లాలోని కోస్తా ప్రాంతాలు కావచ్చు, తిరుపతి జిల్లాలో మనకు విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. నెల్లూరు నగరంతో పాటుగా తిరుపతి నగరంలో కూడా మనకు వర్షాలు అనేవి పోటాపోటీగా హోరాహోరీగా సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా దక్షిణ telangana జిల్లా అంటే దక్షిణ ప్రకాశం జిల్లాలో కూడా అంటే సింగరాయకొండ ఇలాంటి ప్రాంతాల్లో మనకు విస్తారంగా భారీ వర్షాలు ఉండే సూచనలు కూడా కనిపిస్తోంది. మరోవైపున ఈ యొక్క తేమ అనేది మెల్లగా పైకి పాకుతుంది కాబట్టి, ఇలా పైకి వెళ్తుంది కాబట్టి మెల్లమెల్లగా రేపు తెల్లవారుజామున ఉత్తరాంధ్ర జిల్లాల్లో అలానే వచ్చేసి మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు చూడగలుగుతాము. అంటే సముద్ర తీరానికి ఆనుకోనున్న ప్రాంతాల్లో మాత్రం విస్తారంగా వర్షాలు చూసే అవకాశాలు 21వ తారీఖున తెల్లవారుజామున కనిపిస్తుంది. అంటే అంతగా ఉండకపోవచ్చు కానీ ఒక రకంగా అంటే ఒక మోస్తరుగా వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. దాంతోపాటుగా ఈరోజు సాయంకాలం సమయంతో పాటుగా రాత్రి సమయాలలో రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటుంది. అంటే ఎక్కువ చోట్లలో అయితే ఉండదు. telangana రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలకు మాత్రమే, చాలా తక్కువ చోట్లకు మాత్రమే, అది కూడా ఆంధ్ర telangana సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా తీసుకున్నాము అంటే మనకు ఆంధ్ర telangana రాష్ట్రంలో అంటే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. అలానే రాగల 48 గంటల్లో ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉంటుంది, వాతావరణ పరిస్థితిలో మార్పులు ఏంటి అన్న దాని గురించి చూస్తే రాగల 48 గంటలు మనకు అటు ఇటు మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే రెండు ట్రాక్స్ చూపించాను నేను ఇక్కడ మీకు, పైకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, కిందకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో రెండు ట్రాక్స్ బట్టి మనం ఒకసారి ఫోర్కాస్ట్ చూద్దాం. అక్టోబర్ 22న మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల మీదుగా విస్తారంగా భారీ వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. ఇది ఎలాంటి ట్రాక్ ఉంటే అంటే ఉత్తర తమిళనాడు మీదుగా మనకు, అలానే కర్ణాటక మీదుగా ట్రాక్ ఉంటే మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లోని ఈ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది. అంటే నెల్లూరు, తిరుపతి, దాంతోపాటుగా వచ్చేసి దక్షిణ ప్రకాశం జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు. అలానే వచ్చేసి మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో అంటే మచిలీపట్నము, అవనిగడ్డ, దివిసీమ, దాంతోపాటుగా వచ్చేసి ఏంటంటే మనకు కోనసీమ, అలానే నర్సాపురము, గోదావరి జిల్లాలోని కోస్తా భాగాలు, అలానే అనకాపల్లి, వైజాగ్ ఇలాంటి ప్రాంతాల్లో వచ్చేసి 22 అక్టోబర్న ఉదయం సమయంలో కానీ మధ్యాహ్న సమయంలో కానీ అక్కడక్కడ మనకు అంటే వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఏ ట్రాక్లో అంటే మనకు చెన్నైకి చాలా దగ్గరగా పోయే ట్రాక్లో ఉంటే ఇలా వర్షాలు ఉంటుంది. అది కాదు, ఈ కింద ట్రాక్కే వెళ్ళాలా అంటే ఈ కింద వెళ్ళే ట్రాక్కి వెళ్ళింది అంటే శ్రీలంక ఆనుకొని ఒక చిన్న అల్పపీడనంగా ఇలా మనకు తమిళనాడులోకే వెళ్ళింది అంటే ఈ మొత్తం వర్షాలన్నీ ఏమవుతుందనంటే ఈ మొత్తం వర్షాలు కిందకు వచ్చేస్తుంది. అంతే కదండి, కిందకి వెళ్తే కిందకు వచ్చేస్తాయి. ఇవి కూడా ఇవి ఏమవుతుందంటే డైరెక్ట్గా నెల్లూరు, తిరుపతి, చెన్నై మీదుగా మనకు పడే అవకాశాలు కనిపిస్తుంది. సో ఆ విధంగా చూసుకున్నా కానీ మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. మేబీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో 22వ తారీఖున వర్షాలు ఉండకపోవచ్చేమో, కానీ అలా ఉండే ట్రాక్ మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాలు అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం అంటే వర్షాలు అనేవి కన్ఫామ్ అని చేసుకోవచ్చు. దాంతోపాటుగా ట్రాక్ లోపలికి వెళ్తుంది కాబట్టి రాయలసీమ జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు మధ్యాహ్నం సాయంకాల వేళల్లో కనిపిస్తున్నాయి. సాయంకాలం తర్వాత అంతా ఏమవుతుందంటే చినుకులు పడే అవకాశాలు విస్తారంగా కనిపించే సూచనలు కనిపిస్తుంది 22వ తారీఖున అక్టోబర్లో, మన అంటే ఈ నెలలో 22వ తారీఖున. ఇప్పుడు 22 తర్వాత ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉంది అంటే 22కే ఈ విధంగా మనకు సందేహం ఉంది కాబట్టి, ఈ విధంగా మనకు సందేహాలు ఉన్నాయి కాబట్టి, ఇలా పైకి వెళ్తుందా కిందకి వస్తుందా అన్న రెండు సందేహాలు ఉన్నాయి కాబట్టి మనము 22 తర్వాత ఉన్న ఫోర్కాస్ట్ని నేను రేపటి వీడియోలో మళ్ళీ కవర్ చేస్తాను. ఎందుకనంటే ఇది తుఫాన్ కాదు కాబట్టి దీనికి ఏమంటే ఇంకొకటి ఏంటంటే మనకు చాలా డైనమిక్స్ ఇన్వాల్వ్ అయినాయి. ఇప్పుడు మనం అనుకుంటాము ప్రతి తుఫాన్ని నేను వచ్చేసి 5-6 రోజుల ముందే చెప్పగలుగుతాము, లేదా వచ్చేసి ఒక వారం ముందే చెప్పొచ్చు కదన్నా అని అడిగితే, ఇలాంటి తుఫాన్లు ముఖ్యంగా మనకి ఏమంటే బంగాళాఖాతంలో, దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడి పైకి వచ్చే తుఫాన్లు అలానే వచ్చేసి ఎందుకు పైకి వస్తుంది అని అంటే పైన మనకు హిమాలయ ప్రాంతంలో ఏర్పడే వచ్చేసి మార్పుల వలన మనకు పైకి వెళ్ళే ట్రాక్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు పైకి వచ్చే తుఫాన్లను లేకపోతే పైకి వచ్చే అల్పపీడనాలను అంచనా వేయడం అనేది చాలా కష్టం. మానవ మాత్రులుగా మనం చేయడం కాకపోయినా మెషిన్లకు కూడా కష్టం. సో మెషిన్లకు కష్టమైన పనులు మనం వచ్చేసి చూడగా, అనలైజ్ చేయగా మీకు నాకు బెస్ట్ పాసిబుల్, నాకు ఏమైతే బెస్ట్ పాసిబుల్ అనిపిస్తుందో అది మాత్రమే మీ ముందుకు ఇవ్వగలుగుతాను. దాని నుంచి మీరు వచ్చేసి ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలా, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే మీది బాగుంటుంది అన్న దాని గురించి ఆలోచన మీరు చేసుకోవాలా. సో ఇలా రెండు విధాలుగా ఇప్పుడు వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాల్లో పడుతుంది. దాంతోపాటుగా దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు అనేవి కన్ఫామ్డ్. 22వ తారీఖున దాకా మనకు వర్షాలు అనేవి ఎక్స్టెండ్ అయ్యే సూచనలు కనిపిస్తుంది. 23వ తారీఖున తెల్లవారు కూడా మనకు వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. ఇవన్నీ ఉండగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ స్థాయిలో మనకు 22 తర్వాత వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి అంచనాలను రేపటి వీడియోలో చెప్తాను. ఇంకా మంచిగా అనలైజ్ చేస్తాను మీకోసం, ఇంకా బాగా అంటే చాలా బెటర్గా ఇవ్వగలుగుతాను, మంచిగా అక్యురేట్గా ఇవ్వగలుగుతాను మీకు. సో దానికోసం రేపటి వీడియోలో మళ్ళీ చూడండి దీన్ని. కానీ ప్రస్తుతానికి మనం ఒకసారి ట్రాక్ని చూసినామంటే ఎక్కడికి వెళ్తుందని మనం చెప్పగలుగుతాం? ఎవ్వరూ చెప్పలేరు.
ఇక చూస్తే ఏదో మనకు మ్యాగీ నూడిల్స్ లాగా ఉన్నాయి. మ్యాగీ నూడిల్స్ అన్న సేమియా లాగా ఉంది. ఒకటేమో ఇట్లా, ఒకటేమో ఇట్లా, ఒకటేమో ఇట్లా. సో ఇట్లా ఉండగా మనకేమవుతుందంటే ట్రాక్స్ చెప్పడం చాలా కష్టమైపోతుంది. కానీ నేను చెప్పగలుగుతాను ఒక ట్రాక్ మాత్రం ఒకసారి మీకు చూపిస్తాను, ఎలా ఉంటుంది ట్రాక్ అన్న దాని గురించి ఒకసారి అవగాహన తెచ్చిస్తాను మీకు. ఇది రబ్ చేసి ఇప్పుడు నేను గీస్తా. సో ఇక్కడ ఏంటంటే మనకు అరేబియా సముద్రంలో కూడా కొన్ని అల్పపీడనాలు ఇలా ఏర్పడుతున్నాయి. ఇక్కడ ఇలా ఏర్పడింది అంటే ఇక్కడ ఈ అల్పపీడనం బలహీనంగా వెళ్ళి ఇక్కడ నుంచి ఇలా మొదలైందనే కదా అర్థము. సో ఆ లాజిక్ ప్రకారం తీసుకుంటే మనకేమవుతుందంటే అరేబియా సముద్రంలో వర్షాలని, అంటే అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం ఏర్పడి అది అరేబియా సముద్రం గుండా ఇలా పైకి వెళ్తుంది అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. దాని ఆధారితంగా తీసుకుంటే మనకు సెకండ్ ట్రాకే ఎక్కువ ఫేవరబుల్గా ఉంది. అంటే చెన్నై పక్కకు వచ్చే ట్రాక్ కంటే కింద ఇక్కడ నేను చూపించిన ఇంకొక ట్రాకే చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఎందుకనంటే మోడల్స్లో అలైన్మెంట్ అంటే మోడల్స్ మెల్లగా వచ్చేసి ఆంధ్ర telangana ఏం అవసరం లేదు, నేను కిందనే వెళ్ళి ఇట్లా మన అరేబియా సముద్రాల నుంచి పైకి వెళ్ళిపోతాను అన్న విధంగా మనసు మార్చుకుంటుంది మోడల్స్. సో ఆ మనసు మార్చుకునే తత్వం ఉంది కాబట్టి నేను ఇంకా కంప్లీట్గా మారలేదు కాబట్టి రెండు ట్రాక్స్ మీకు చూపించడం జరిగింది. సో ఈ ట్రాక్లో వచ్చే అంచనా ఒకటి ఉంటుంది, ఆ ట్రాక్లో వచ్చే అంచనా ఒకటి ఉంటుంది. ఈ రెండు తారుమారు అవుతుంది కాబట్టి 22వ తారీఖున వరకే అప్డేట్ అనేది నేను మీకు ఇస్తున్నానండి. దాని తర్వాత అప్డేట్ని రేపటి వీడియోలో కవర్ చేస్తాను. రేపు ఎర్లీగానే ఇస్తాను, ముందుగానే ఇస్తాను. సో అందరూ చివరిదాకా చూడండి ఆ వీడియోస్ని కూడా. Thanks for watching this video అండి.